ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. పాత మున్సిపల్ కార్యాలయంలో జీవనజ్యోతి పట్టణ సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టీల్ బ్యాంక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చైర్మన్ రాజేశ్వరరావు స్టీల్ బ్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణంలో మహిళల పాత్ర ముందుండాలన్నారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నిర్మూలించడానికి ప్రత్యేకంగా స్టీల్ వస్తువులను వాడాలని సూచించారు. ప్లాస్టిక్ రహిత నిర్మూలన కోసం పట్టణ సమైక్యకు చెందిన మహిళా సంఘ సభ్యులు ఒక అడుగు ముందుకేసి స్టీల్ వస్తువులను కొనుగోలు చేసి కిరాయికి ఇవ్వడం ప్రారంభించారని తెలిపారు. ప్లాస్టిక్ వస్తువుల ఉపయోగంతో కలిగే అనర్థాలు, అనారోగ్యాల గురించి వివరించారు.
ఇప్పటి నుంచే మనం స్టీల్కు అలవాటు పడి వెనకటి రోజులే మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ మన ఆరోగ్యం బాగుండాలంటే ఫస్ట్ ప్లాస్టిక్ తీసేయాలి. మన మున్సిపల్ కమిషనరు, సిబ్బంది వీళ్ళు ఎవరు ఎంత చేసినా కూడా ఒక ఇంటికి ఒక రోజు 4 లేదా 5 కవర్లు వస్తాయి. ఒక ఆయన కూరగాయలు పోతాడు, పిల్లవాడు బుక్స్ పోతాడు, సాయంత్రం మన ఇంటికి సామాన్స్ ఇంటికి వేరే వాళ్ళు తీసుకొస్తాడు. దీనివల్ల రోజుకు 3-4 కవర్లు వచ్చిన తర్వాత మున్సిపల్ సిబ్బంది ఎన్ని ట్రాక్టర్ల కొద్దీ ఏదైనా తీసుకెళ్ళినా కూడా మనం నిర్మూలన చేసే పరిస్థితులు లేవు. కాబట్టి మా మహిళా సంఘాల వీళ్ళ కూడా ఒక సూచన ఏంటంటే, చిన్న చిన్న ఫంక్షన్స్ ఫస్ట్ ఎవరో రావాలని అవసరం లేదు. మీ దాంట్లో మీ మహిళా సంఘాలు చాలామంది ఉన్నాయి. మీ దాంట్లో బర్త్డే కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ కావచ్చు, ఫస్ట్ మీ ద్వారానే స్టార్ట్ చేయండి. ఎవరైనా ఆధారపడకుండా లేస్తే ఇంకా కూడా బ్యాంక్ ద్వారా ఇంకా లోన్ తీసుకొని ఎక్కువ కూడా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకు కూడా మన లోకల్ వాళ్ళు కూడా సహకరించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మరి మహిళా సంఘాలు ఇంకా కూడా ముందుకు తీసుకోవాలి.